సైడ్ తీ, సైడ్ తీసి పెట్టు. తీర్థాలు కూడా మీకు. ఇట్రా ఇట్రా ముందు.
పాపములను
ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ చిన్నారి బిడ్డ మంచి ప్రయోజకుడవునట్లుగాను మంచి భవిష్యత్తును ఈ బిడ్డకు దయచేయమని, జన్మనిచ్చినటువంటి తల్లిదండ్రులకు భగవంతుడు ఆశీర్వదించమని, మరి ఈ బిడ్డ ఉద్దేశం కొరకు ప్రార్థన చేయడానికి విచ్చేసినటువంటి మీ తలంపులను, మీ ఉద్దేశాలను పునీత శౌరి వారి మధ్యస్థ ప్రార్థన ద్వారా దేవునికి సమర్పిస్తూ మనందరం విశ్వాసంతో ఈ విశ్వాసాల ప్రార్థనను చెప్పుకుందాం. ఓ సర్వేశ్వర, స్త్రీ పురుషుల అందచందాలకు అద్దం పట్టేవి కురులు. ఈ కురుల కిరీటాలకు మూలం మీరే. వీటిని సమర్పించే ఈ చిన్నారు బిడ్డను అనుగ్రహించమని అందరూ పావన రూపుడైన దేవా మమ్ము పుణ్యులను చేయండి. ఓ సర్వేశ్వర, ఈ బిడ్డ తల్లిదండ్రులను ఆశీర్వదించండి. అన్ని వేళలా కృతజ్ఞులై ఉండినట్లు చేయమని అందరూ ఓ ప్రభువా మా ప్రార్థన ఆలకించండి. ఓ సర్వేశ్వర, పుట్టు వెంట్రుకలు సమర్పించే ఈ చిన్నారి బిడ్డ తన జీవితాన్ని కూడా మీకు సమర్పించుకొని తరింప చేయమని అందరూ ఓ ప్రభువా మా ప్రార్థన ఆలకించండి. ఓ సర్వేశ్వర, ఈ చిన్నారి బిడ్డ పుట్టు వెంట్రుకల సమర్పణ సమయాన ఇక్కడ చేరిన వారందరినీ దీవించండి. ఈ బిడ్డ అభివృద్ధికి సాయపడినట్లు చేయమని అందరూ ఓ ప్రభువా మా ప్రార్థన ఆలకించండి. ప్రార్థించుదము. ఓ సర్వేశ్వర, స్త్రీ పురుషులను నీ రూపురేఖలలో కలుగు చేసి ఉన్నారు. అందచందాలను ఆయురారోగ్యాలను అందిస్తూ దీవిస్తున్నారు. మీ ఎడల భక్తి భావంతో కృతజ్ఞతాపూర్వకముగా పుట్టు వెంట్రుకలు సమర్పించవచ్చిన ఈ చిన్నారి బిడ్డ మంచికలపూడి జైను మీ వర సంపదలు ఎదుగునట్లు, దైవ ప్రేమ మానవ ప్రేమలో పెంపొందినట్లు, క్రమశిక్షణలో కర్తవ్య నిర్వహణలో పరిశుద్ధాత్మ శక్తితో నడుచున్నట్లు ఆశీర్వదించమని బ్రతిమాలుకుంటూ ఉన్నాం. జన్మనిచ్చినటువంటి తల్లిదండ్రులు సుందర్ సునీత ఇరువురు కూడా దీవించమని, రానున్నటువంటి రోజుల్లో ఈ బిడ్డ పెంపకములో వారి ఇరువురు కూడా సహాయపడినట్టు మీ ఆశీర్వాదాలను సమృద్ధిగా దయచేయమని, అమ్మా పరిశుద్ధ మరియ తల్లిగారా, ఒక తల్లి వలె ఈ బిడ్డకు ఈ కుటుంబానికి మీరు తోడు నీడగా ఉండి.